ఇప్పుడు నుంచి అందరూ కూడా ఈ మంత్రాన్ని చెబుతూ ఉండాలి. ఓ బధ్నన్నిరతిం మమ పశోగిష్టవహ్యవావహ జీవనం చ దిశో దిశా.
సంధ్యా దీపం నమోస్తుతే. దీపం పరం బ్రహ్మ దీపం సర్వతమోపహం దీపేన సాధ్యతే సర్వం సంధ్యాని. ఎక్కడ దీపాలు వెలుగుతూ ఉంటాయి అక్కడ సకల శ్రేయస్సులన్నీ కూడా, సకల సంపదలన్నీ కూడా అభివృద్ధి చెందుతూ ఉంటాయి. మనం సూర్యోదయ సమయంలో, సూర్యాస్తమయ సమయంలో వెలిగించేటువంటి ఆ దీపంలోని సకల దేవతలందరూ కూడా ఆవాహన పలుకుతూ ఉంటారు. చెప్పండి.
ఒకసారి లైట్లన్నీ ఆఫ్ చేయండి, ఒక్కసారి లైట్లన్నీ ఆఫ్ చేయండి. దయచేసి మీ చీరలో పనులు జాగ్రత్తగా పెట్టుకోండి. అక్కడ కూర్చోబెట్టుకోండి. అమ్మా, మీరు గేట్ దగ్గర ఉన్నారు, వెనక వాళ్ళండి. మీరు దోశలు రావద్దు ఇక్కడ, దయచేసి దయచేసి రావద్దు. మీరు ఏమయ్యా ఆడ వాలంటీర్ సార్ పంపి ఇందాక నుంచి కూర్చోమని చెప్పాము.
దీపం వెలిగించిన వాళ్ళందరూ వెళ్ళిపోకండి.
కూర్చోండి, స్వామివారు రావాలి.
మళ్ళీ అక్కడ దీపం పని అయిపోయిన తలంబ్రాల అక్షంతలు కూడా ఇస్తారు. అలాగే రక్షిస్తారు, దత్తాత్రేయ స్వామి వారు రక్షిస్తారు. అవన్నీ మీరు ఇంటికి తీసుకెళ్ళచ్చు. కాబట్టి ఎవరు వెళ్ళి
చెప్తాం మీకు అందరికీ తలంబ్రాలు అక్షంతలు ఇస్తాం. రాకండి ఎవరు, ఎవ్వరు రాకండి ఇక్కడికి. ఆడవాళ్ళు.
ఒక్క 10 నిమిషాలు మళ్ళీ ఆయన ఇస్తారు. అక్షంతలే వాళ్ళు.
చిన్మయ్ మిషన్ గారికి మా ఆలయ కోశాధికారి గారు కొండయ్య గారు చేసినటువంటి భక్తాగ్రేసర్లకు, దీక్షించడానికి విచ్చేసినటువంటి భక్తులందరికీ కూడా ఆలయ
అందరూ కూడా భూదీపదేవి రూపస్త్వం కర్మ సాక్షీత్య విఘ్నకృత్ యావత్ కర్మ సమాప్తిస్సు. హర హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర. ఇప్పుడు నుంచి అందరూ కూడా ఈ మంత్రాన్ని చెబుతూ ఉండాలి. ఓ బధ్నన్నిరతిం మమ పశోగిష్టవహ్యవావహ జీవనం చ.